Bharat Pak ఉద్రిక్తల నేపథ్యంలో సైన్యం తీసుకున్న సాహసోపేత ఆపరేషన్ విజయవంతమైంది. భవిష్యత్తులో జరిగే ప్రతి చర్యలో కూడా విజయం సాధించాలని, దేశ రక్షణలో మేము సైతమని నినాదిస్తూ ఖమ్మం నగరంలోని బ్రాహ్మణ పురోహితులు స్థానిక శివాలయంలో భారత సైన్యం విజయం కోసం అప్రతిహత సూత్రం పారాయణం చేశారు. సైన్యానికి వారి బలంతో పాటు దైవ బలం కూడా తోడై శత్రువులపై విజయం సాధించాలని ఆశిస్తూ నిర్వహించారు. దేవతలు రాక్షసులపై యుద్ధానికి వెళ్లే ముందు ఈ పారాయణం చేసి విజయాన్ని సాధించారని, అందుకే ఇప్పుడు ఆ ఉగ్రవాదులపై విజయం సాధించి దేశ సమైక్యాన్ని, సమగ్రతను, సంగ్రతను సైన్యం కాపాడాలని వారు కోరారు.
అస్మాకమింద్రः సమృతేషు ధ్వజేష్వస్మాకం యాయిషవస్తా జయంతో.
అస్మాకం వీరా ఉత్తరే భవన్వస్మాను దేవావతాహవేషు.
మనుషయమఘవన్నాయుధాన్యుత్సత్వనాం మామకానాం మహాగుంసి.
మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. యొక్క భారత సైన్యానికి అనేక వర్గాల నుంచి అనేక రకాలైనటువంటి వారికి బలం చేకూరుతూ ఉంది. అలాగే మనది వేదభూమి కనుక, భారతదేశం అంతా కూడా వేదభూమి కనుక సనాతనమై అలాగే నిత్య నూతనమై ఎప్పటికీ కూడా ఉండేటటువంటి వేదమాత యొక్క ఆశీర్వచనం కూడా ఆ యొక్క భారత త్రివిధ దళాలు ఏవైతే ఉన్నాయో వాటికి కలగాలి అని ఖమ్మం స్తంభాద్రి పురోహిత సంక్షేమ సంఘం వారి చేత అప్రతిరథ సూక్తము, అలాగే మణియ సూక్తము, అలాగే దుర్గా సూక్తము పారాయణ చేసి యొక్క వేద పురుషుడి యొక్క ఆశీర్వచనం వలన ఇప్పటి వరకు జరిగినటువంటి జయాలతో పాటుగా ఆపరేషన్ సింధూరు వీటిలో ఎలాగైతే జయాన్ని సాధించామో ఉత్తరోత్తర మనం చేసేటటువంటి ప్రయత్నాలలో కూడా ముష్కరుల దాడిని ఎదుర్కొనేటటువంటి ప్రయత్నాలలో కూడా అదే రకమైనటువంటి జయకేతనాన్ని మనకి కలగాలి అని, అలాంటి జయకేతనాన్ని మనం ఎగరవేయాలి అని వేదమాత సాక్షిగా, వేదపురుషుడైనటువంటి పరమేశ్వరుడి సాక్షిగా ఇంతమంది బ్రాహ్మల యొక్క సమక్షంలో భారతీయ త్రివిధ దళాలకి అనేక